Hello guys, hi, welcome back to our channel. ఈరోజు డే టూ అనమాట. మేము జార్ఖండ్ స్టేట్ రీచ్ అయ్యాము. ఇంకా ఉత్తరప్రదేశ్కి ఇంకా ఇంకొక స్టేట్ అనమాట, ఇది దాటేస్తే వెళ్ళిపోతాం అనమాట. సో ఈవినింగ్కి రీచ్ అవుతాము. ఇంకా మా డే టూ మార్నింగ్ ట్రైన్ జర్నీలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఇంకా మన స్టేట్లో ఉన్నట్టు ఉండవు కదా, అక్కడ దొరికినవే మనం తినాలి. సో మొలకలు వచ్చిన శనగలు ఉంటాయి కదా, సో అవన్నమాట. చాలా మంచి ఫుడ్ అండ్ ఇంకా అవే తింటున్నాము. అండ్ మంచి ఫుడ్ అని చెప్తున్నాము. ఇక్కడ దొరికిన ఫుడ్ అయితే మన ఆంధ్రాలో ఎంత మంచి ఫుడ్ ఏమో అంతలా అమ్మరు, బట్ అక్కడైతే బాగుంది. మేము మంచి ఫుడ్ తిన్నాము బ్రేక్ఫాస్ట్ అయితే. సో ఆ రోజు ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఫుల్గా హిందీ వాళ్ళు ఎక్కిపోయారనమాట, జార్ఖండ్ ఆ స్టేట్స్ వాళ్ళు. సో మాకైతే మా రిజర్వేషన్ కాబట్టి మా సీట్స్ ఓకే, బట్ వాళ్ళైతే ఇంకెక్కడ పడితే అక్కడ కూర్చుని పోయి ఫుల్ ట్రైన్ ఖాళీ లేకుండా అయిపోయింది. సో ఆ రోజు మిడ్ నైట్ మేము ట్రైన్ దిగి ఇంకో ట్రైన్ ఎక్కామన్నమాట ప్రయాగ్రాజ్కి. అక్కడ జరిగింది కామెడీ ఇంకా మామూలుగా లేదు. ఈ మా అమ్మ వాళ్ళు మాకు ఫుల్ ఫన్ అనమాట.
ఈ నెగడా పోతువాడు బ్యాగులు వెనకాల నెగడా పడుకుంటే జ్వరమా నువ్వు?
ఏదేమైనా ఇలా ఆంటీలతోని మా అమ్మలతో వెళ్తే ట్రైన్లో మంచి ఫన్ అనమాట. సో మేమైతే అలా బాగా ఎంజాయ్ చేసాము ఈవిడతో అయితే మాత్రము.
అదే పడుకుని పని పంది నాకు వీళ్ళు తోడుకోవాలి జారపడుకో.
సో అలా మేము డే టూ ట్రైన్ జర్నీ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ప్రయాగ్రాజ్ స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. So morning around four to five అయిందనమాట. సో స్టేషన్ అయితే అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదు. బ్రిడ్జ్ పైన ఫుల్ జనాలు అనమాట. ఏదో గుడికి దర్శనానికి వెళ్ళినట్టు అంతమంది జనాలు. అస్సలు అయితే అస్సలు ఖాళీ లేదు. మేము వెళ్ళి చూస్తున్నాము కదా, బయటికి వెళ్ళడానికి కూడా ఈవెన్ లైన్లు కట్టామన్నమాట ప్రయాగ్రాజ్ స్టేషన్లోని. మాకు అక్కడ వీడియో తీయడానికి కూడా చాలా కష్టం అనిపించింది. ఎక్కడ ఫోన్ స్లిప్ అయి పడిపోయిందంటే ఇంకా దొరకదు అంతమంది జనంలో.
టూ డేస్ తర్వాత అయితే మేము ప్రయాగ్రాజ్ వచ్చేసాము.
స్టేషన్ నుంచి ఇంకా బయటికి రాగానే ట్యాక్సీ అయితే మాట్లాడుకున్నాము, బైక్ ట్యాక్సీ. సో మనిషికి రెండు వందలు పడింది అనమాట. అలాగా టూ పీపుల్ అనమాట ఒక బైక్కి. అలాగా ఫోర్ బైక్స్, మొత్తం ఎయిట్ ఎయిట్ మెంబర్స్ అనమాట. సో అలా మొత్తం మీద బైక్ సంగం ఘాట్కి మాట్లాడుకుని అయితే వెళ్ళిపోయాము. ఎందుకంటే ఇంకా ఆటో లాంటి వెళ్ళాం అనమాట, మనకి ఈజీ అనమాట బైక్ అయితేనే. అక్కడ స్టేషన్ బయటికి రాగానే మనకి అవైలబిలిటీ ఉంటాయి. సో మొత్తం మీద అయితే సంగం ఘాట్కి రీచ్ అయిపోయాము.
ఎర్లీ మార్నింగ్ వల్ల వ్యూ అయితే చాలా బాగుంది అక్కడ ప్రయాగ్రాజ్ సంగం ఘాట్లో అనమాట. ఇది మొత్తం ఇక్కడ నుంచి చూస్తే అవన్నీ టెంట్సే అనమాట. ఈ టెంట్స్ని దాటుకుని మనం వెళ్ళాలి లోపలికి, అప్పుడు మనకి రివర్ కనిపిస్తుంది అనమాట. సో ఇదంతా మనకి క్రౌడ్ ఏం అంత ఎక్కువ లేదు, స్టేషన్లో అంత క్రౌడ్ ఇక్కడ లేదనమాట. మేము అక్కడ వాటర్ పట్టడానికైతే మేము ఆ వాటర్ బాటిల్ తీసుకున్నాము ఫైవ్ లీటర్స్ది. అందరూ అడిగిన వాళ్ళందరికీ ఇంకా సరిపోదు కదా ఒక బాటిల్ పట్టుకుని వెళ్తే. అండ్ ఇక్కడ ఆవుకి మన రెండు కాళ్ళులాగా వచ్చాయన్నమాట కడుపు దగ్గర నుంచి అనుకుంటా. సో దండం పెట్టుకున్నాము చాలా మంచిదని. ఇలా చాలానే చూసాము. సో మొత్తం మీద అయితే మేము రివర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము, త్రివేణి సంగం రివర్. చాలా వాక్ చేయాలి, almost one and half kilometre అనుకుంటా వాక్ చేశాక అప్పుడు. అండ్ అడుగుతున్నాను బోటుతో త్రివేణి సంగం ముందుకు తీసుకెళ్తారని చెప్పి. దానికోసము చాలామంది అయితే ఇక్కడే ఇంకా నదులు కలుస్తాయని చెప్పి ఇక్కడే మేము స్నానాలు అయితే చేసాము.
ఇంకా ఎర్లీ మార్నింగ్ అరౌండ్ సిక్స్ అయింది చేరుకున్నాము సంగం ఘాట్కి. ఇంకా అక్కడే స్నానాలు అవి చేస్తామన్నమాట.
సో త్రివేణి సంగంకి చేరుకోగానే మేమైతే స్నానాలు స్టార్ట్ చేసాము. త్రివేణి సంగం అంటే యమున, గంగ అలాగే సరస్వతి నదులు మూడు కలిస్తే త్రివేణి సంగం అంటారు. సో అక్కడికి వెళ్ళి మేమైతే స్నానాలు అటి ఆచరించాము. అలాగే హిందూ సాంప్రదాయ ప్రకారంగా స్నానాలు కంప్లీట్ అయిపోయినాక దీపం అయితే వదలాలి. సో దీపం కూడా వదిలేసాం అనమాట. ఇలా మాకు ప్రయాగ్రాజ్లో డే టూ అయితే కంప్లీట్ అయ్యింది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye bye guys.